రెగ్యులర్గా నేను శారీస్ వేసుకొని షూట్ చేస్తూ ఉంటానండి. శారీ ఎంత అందంగా ఉన్నా దాని మీద వేసుకునే జ్యువెలరీ మటుకి ఫస్ట్ కంఫర్ట్ ఉండాలి అండ్ వేసుకున్న శారీకి అందం తెచ్చేలాగా ఉండాలి. నేను ఎప్పుడు ఏ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నా సరే చాలా సింపుల్గా ఉండే జ్యువెలరీ వేసుకుంటానన్నమాట. చాలా ఉన్నా కూడా నాకు ఏవైతే కంఫర్ట్గా అనిపిస్తాయో వాటినే నేను ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఏంటి అంటే శ్రావణ మాసంలో ఎక్కువ పట్టు చీరలు కట్టుకుంటాను కాబట్టి దాని మీద అమ్మవారివి ఇలా చిన్న చిన్న లాకెట్స్ ఉండే జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నాను. ఎక్కడ తెచ్చుకున్నాను అంటే ఎన్బి డైమండ్స్లో నేను చేయించుకున్నాను ఆర్డర్ ఇచ్చి. ఇప్పుడు మీరు చూసారా, ఈ లక్ష్మీ అమ్మవారి రూపు ఉంది కదా, ఇది శ్రావణ మాసంలో మనం రూపు తెచ్చుకుంటాం కదా, వన్ గ్రామ్ టూ గ్రామ్స్ అలా. ఇది రెండు గ్రాములలో చేయించుకున్న గోల్డ్ అనమాట. దీనికి మంచి కూరలు వచ్చింది. అండ్ ఇవి కూడా అమ్మవారి రూపుతో చేయించుకున్నవి. ఇందులో మీరు కావాలి అంటే గ్రీన్ కలర్ ఇందులో రూబీ పెట్టుకోవచ్చు, ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు, ఏవైనా కూడా కూరలతో చేయించుకోవచ్చు. ఇవన్నీ మనకి సింపుల్గా గోల్డ్లో చేసిన one gram, two grams, three grams గోల్డ్లో చేసినవి అనమాట. ఇది కూడా టూ గ్రామ్స్లో చేయించుకున్న కూరల మాల.
भैया वो एक्चुअली पटेल उन्होंने पूछा है, वो रसीद
ఇవేమో ఫోర్ గ్రామ్స్లో చేయించుకున్న నల్ల పూసల చైన్. అంతేకాకుండా ఇక్కడ నేను వేసుకున్నాను కదా ముత్యాలతో, ఇది కూడా చాలా బాగుంది. ఎన్బి డైమండ్స్లో సింపుల్గా మీకు ఇలా కావాలి సింపుల్ జ్యువెలరీ అంటే మా సత్యక్క చేసిస్తుంది.
लखनऊ से अभी आदमी जा रहा है मेरा वो।
ఇందులో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయించుకొని మీకు నచ్చిన జ్యువెలరీ షాప్లో చేయించుకోండి.
नहीं नहीं, वो तो ठीक है, वो तो
నేను ఎక్కడ చేయించుకున్నానో మీకు చెప్తున్నాను అనమాట. ఎన్బి డైమండ్స్ అయితే బాగుంటుంది.
करवा ले लेगा
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని నేను డిజైన్ చేసుకున్నాను. మీకు ఏది నచ్చింది?
अरे तो कब तक।